అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ గ్రామంలోని ప్రతి మహిళలందరికీ ఉపాధి హామీ ద్వారా అవకాశాలు కల్పించడానికి మా వంతు కృషి చేస్తాం. ప్రతి రో సంవత్సరానికి వంద రోజుల పని కల్పించడానికి ఖచ్చితంగా ప్రతి మహిళా సోదరిమణులకు వంద రోజుల పని కల్పించడానికి కృషి చేసి, అలాగే వ్యవసాయ భూములకు కూడా రోడ్ల నిర్మాణం చేస్తామని, కమిటీ హాలు అలాగే కమిటీ హాలు నిర్మాణం చేస్తామని, ఇంకా ఎన్నో మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఇంటికి నల్ల రోజు వచ్చేటట్టు చూసి ప్రతి గ్రామంలోని వాడవాడ స్ట్రీట్ లైట్లు ఇరవై నాలుగు గంటలు కూడా తాగునీరు తాగునీరు నిరంతరాయంగా అందించడానికి మా భార్య సర్పంచ్ గారితోని కృషి చే చేపిస్తానని, ఈ ఎన్నికల్లో గెలిపిస్తే మౌలిక వసతులతో పాటు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని గ్రామస్తులందరికీ మళ్ళొక్కసారి నా మీద ఈ ఐదేళ్ళు నేను చేసినటువంటి పనుల మీద మీ నమ్మకం ఉంటేనే మళ్ళీ నన్ను ఓటేసి గెలి మెజారిటీతో గెలిపించాల్సిందిగా మా గ్రా కందునూరిపల్లె గ్రామ ప్రజలందరికీ పేరు పేరిన పాదాభివందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ మళ్ళా మాకు రెండవసారి అవకాశం కల్పించి మా సేవలను వాళ్ళు వినియోగించుకోవాలని గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాను.